ఇదండి మా గార్డెన్. మొత్తం ఆ సందులో ఈ సందులో కూడా ఉంటుంది. ఇంకా పోతే ఈ రైల్స్, నెక్స్ట్ డౌట్ ఏంటంటే అందరు అడిగే క్వశ్చన్ ఇవి వచ్చి 8 ఫీట్ పోల్ అండి. ఇది వచ్చి నేను ట్రాక్టర్ సప్లైలో కొనుక్కున్నా. 8 ఫీట్ పోల్ ఒక 1 ఫీట్ లోపలికి వెళ్ళింది, 1 ఫీట్ పైన ఉన్న 6 ఫీట్ పైన ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుందని. దీన్ని వచ్చి క్యాటల్ పెనల్ అంటారు. ఇది 16 ఫీట్ ఉంటుంది. ఇటు ఇటు 4 ఉంటుంది, ఇటు బారు 16 ఉంటుంది. ఇది కూడా ట్రాక్టర్ సప్లైలోనే కొన్నాము. $25 ఒకటి పడినట్టుంది. ఇది 10 8 10 పడిందండి. చాలా రోజులు, 4 ఏళ్ళ క్రితం కొన్నాను నేను. మరి ఇప్పుడు ప్రైజెస్ ఏమైనా పెరిగినాయేమో నాకు తెలియదు. మీరు ట్రాక్టర్ సప్లైలోకి వెళ్ళి చూసుకోండి. ఆ కెటల్ పెనల్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఉండండి. మొన్న ఇక్కడ ఓపెన్ చేసి పెట్టాను ఒకటి. ఇది ఇలా ఉంటుంది. స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్. బూడిద గుమ్మడికాయలు కూడా సెట్ అవుతాయి దీని మీద. ఇదండి 4x16 అక్కడ వరకు ఉంది చూసారా. ఇది ఒక్క పీస్ వచ్చి $25 అప్పుడు, ఇప్పుడు కాదు.